ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన వార్త, జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టికర్త, ఏకంగా 1,10,000 కోట్ల రూపాయల సంపద సృష్టించేశాడంట. చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని అంతా ఆవిరి చేశాడని చెప్పేసి నీ వార్త సారాంశం అన్నమాట. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. చారిత్రక నిర్ణయాలతో సంపద సృష్టించాం, చంద్రబాబు పాలనలో సంపద ఆవిరైంది. నువ్వు సృష్టించిన సంపద ఎక్కడుందో, ఎక్కడ దాసేసుకున్నావో, ఎవడికి ఇచ్చేసావో ఇవాళ కూడా ఎవరికి అర్థం కావట్లా. అనా రాష్ట్ర అప్పులు చూస్తేనేమో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు. ఇక నువ్వు చూస్తేనేమో సంపద సృష్టించేసాను, ఎరగదీసేసాను. ఒకవేళ సృష్టించి ఉంటే కనుక ఎక్కడ దాసేసావన్నా? ఇప్పుడు అదన్నా చెప్పు, మనం ఏం చేసామని, ఏం సృష్టించామని అది చెప్పడు. ఇక్కడ చూడండి, సెకీతో కారు చౌకగా యూనిట్ 2 రూపాయల 49 పైసలకే కొనుగోలు చేయడం ద్వారా 1,10,000 కోట్ల రూపాయలు ఆదా చేసాం. ఇది సంపద సృష్టి కాదా? కాదు. మన దగ్గర ఉన్నదాన్ని ఆదా చేయడం సృష్టి అంటారు, సంపద సృష్టి అంటారు. మన దగ్గర లేని సంపదని మనం సంపాదించుకుంటే దాన్ని సంపద సృష్టి అంటారు. అండ్ ప్రజలను గొర్రెలు చేయమాకండి. ఇవి సంపద సృష్టి, నేను చారిత్రక నిర్ణయాలు తీసేసుకున్నాను, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాను, ఎక్కడికి తీసుకెళ్ళా. రాష్ట్రాన్ని ఎక్కడున్న రాష్ట్రాన్ని అక్కడే ఉంచావు కానీ ఇంకా వెనక్కి తీసుకెళ్ళిపోయావన్నా. ఒక 25 ఏళ్ళు నీ హయాంలో రాష్ట్రం అభివృద్ధి పరంగా ఒక 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందన్న, ముందుకు కాదు వెనక్కి వెళ్ళింది. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేట్టు కాదు. మీరు బాగా గమనించండి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా నేను ఆ పథకం ఇచ్చా, నేను ఈ పథకం ఇచ్చా, నేను ఒక క్యాలెండర్ డిజైన్ చేసుకున్నా, పలానా తారీఖున పలానా పథకం ఇద్దామని చెప్పేసి అని, నేను అప్పుడు బటన్ నొక్కేసా, నేను ఇప్పుడు బటన్ నొక్కేసా అని మాట్లాడతాడు తప్పితే, నేను పలానా పరిశ్రమ తీసుకొచ్చా, ఆ పరిశ్రమ ద్వారాగా అక్కడ ఒక 1000 మంది యువతకే ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి అని ఏ రోజైనా చెప్పాడా? అని ఏ రోజైనా చెప్పాడేంటయ్యా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే? మేము రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చాము, పెట్టుబడులు తీసుకొచ్చాము, అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాము, రాష్ట్ర ఆదాయాన్ని పెంచాము అని ఏ రోజైనా ప్రెస్ మీట్లో చెప్తాడా? ఏ రోజు చెప్పడు. మీరు బాగా కావాలంటే ఎన్నిసార్లైనా చూడండి. గత ఐదేళ్ళు అదే పని చేసాడు. అంటే గత 5 ఏళ్ళు కూడా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు అనుకోండి, బహిరంగ సభలే. ఆ బహిరంగ సభలో చెప్పిన అదే మాట ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మొట్టమొదటిగా వచ్చేది ఏంటి? సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు ఇవ్వాలి కాదన్నట్ల, వాటితో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా ముఖ్యమన్నా. రోడ్లు వేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. అంటే మన రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా ఉద్యోగాల కోసం పెట్టబేడ సర్దుకొని పక్క రాష్ట్రాలు పారిపోకూడదు కదన్నా. ఇప్పుడు తెలంగాణ ఉందన్నా, ఉదాహరణకు హైదరాబాద్ తీసుకో.
మెజారిటీ ఉండేది అక్కడ యువత అంతా కూడా మనోళ్ళే ఎక్కువ ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు. అలాగే మన వాళ్ళు కర్ణాటక బెంగళూరు వెళ్తారు, తమిళనాడు వెళ్తారు, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు తప్పితే ఇతర రాష్ట్ర యువత ఎవరైనా సరే ఉద్యోగం చేయడానికి ap కి వస్తున్నారన్నా లేదు. మనం ఆ విధంగా అడుగులు వేయలేకపోయాం కదన్నా 5 సంవత్సరాలు అధికారంలో ఉండి. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు పరిపాలించి ఆయన హయాంలో రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు రాగానే తరివేడి మొదలుపెట్టి ఒకటే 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 ఇప్పుడు ఉన్న వాటిలోనే నిలబెట్టావంటే అది కూడా లేదు. ఉదాహరణకి లూలుమాల్ తీసుకోండి, ఇవాళ అది చెన్నైలో ఉంది. ఇలాంటి ఎన్నో చేసి నువ్వు సంపద సృష్టించేసాను, నేను ఎరగదీసేసానంటే చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంది. విషయం ఏంటంటే సోషల్ మీడియా గురించి మాట్లాడాడు. ఏమని? సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సోషల్ మీడియాలో పోస్టులపై పీడీ యాక్ట్ పెడతారా? తప్పదన్నా. కఠినంగా శిక్షించకపోతే ఇంట్లో మహిళల్ని, అంటే అది ఎవరింట్లో మహిళలైనా సరే, ముఖ్యంగా YSRCP పార్టీ కార్యకర్తలు, కొన్ని పేర్లు చెప్పుకోవచ్చు, వారా రవీందర్ రెడ్డి గారు కావచ్చు, ఆ ఇంటూరి రవికిరణ్ కావచ్చు, ఆ పంచి ప్రభాకర్ గారు, ఇంకా మీ అనుచరుడు మీ శిష్యుడు బోరుగడ్డ అనిల్ గారు, అలాగే శ్రీరెడ్డి, వీళ్ళందరూ కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా విచ్చలవిడిగా రెచ్చిపోయారన్న. చంద్రబాబు నాయుడు గారినో లేదంటే లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో విధానపరంగా ప్రశ్నించారంటే కాదు, అమనాభూతులు. ఆ బోరుగడ్డ అనిల్ గారు అయితే ఏకంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళ కూతుర్లను ఉద్దేశించి బహిరంగంగా మానభంగాలు చేస్తామని మాట్లాడిన వ్యక్తి. మాట్లాడితే నీ పేరే చెప్పేవాడు, నా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి అని. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ రోజు కూడా ఆ యదవాలా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఆడి పైన ఏదో ఒక కేసు పెట్టి లోపలేసి అంటే అప్పుడు కానీ ఇది కంట్రోల్ అవ్వదు, అలా మాట్లాడకూడదు. ఎవరి కుటుంబ సభ్యులైనా కుటుంబ సభ్యులే, మన ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, ఆ విధంగా మాట్లాడితే మనం ఎంకరేజ్ చేయకూడదు అని ఖండించకపోగా ఆ బోకేదోకి సెక్యూరిటీ ఇచ్చాడండి, గన్మెన్లు ఇచ్చాడండి. బోరుగడ్డ అనిల్ గారికి ప్రభుత్వం గన్మెన్లు ఇచ్చింది. మరి నువ్వు ప్రోత్సహించినట్టు కాదా? ఎమ్మెల్యేలకి మంత్రులకి ఆదేశించేస్తాడు ఏమని, మీరు బూతులు తిట్టాండి అని చెప్పేసి అని. నువ్వు ఎమ్మెల్యేని మంత్రులనే బూతులు తిట్టమన్న వ్యక్తివి, నువ్వు కింద సోషల్ మీడియా సైన్యాన్ని ఏ విధంగా ఊసుకొని వదిలేస్తావు మేము ఊహించలేమా? మాకు తెలీదా? వినలేదా? రాష్ట్రం మొత్తం విన్నారు బోరుగడ్డ అనిల్ గారు ఏం మాట్లాడాడని చెప్పేసి అని. ఆడికి సెక్యూరిటీ దేనికి ఇచ్చారయ్యా? ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాల్సినంతగా ఆడి పీకి పొడిచింది ఏముందో బూతులు మాట్లాడినందుక.
వదిలేసి పీడీ యాక్ట్లు పెడతారా, కేసులు పెడతారా, అరెస్టులు చేస్తారంటే మరి ఏం చేయాలయ్యా? కాస్త కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావే. ఆ శ్రీరెడ్డి ఒక్కొక్కరిని పిసికేస్తాం, పొడిచేస్తాం, నలిపేస్తాం, డైరెక్ట్గా చంపేస్తాం అని కూడా మాట్లాడింది. మళ్ళీ మేము వస్తే ఒక్కరిని కూడా ఉంచము, ఎరగదీసేస్తాము, లకారాలతో సంబోధించేసి ఆ సుధారాణి కావచ్చు, ఒకటి కాదు ఇద్దరు కాదన్నా నీ హయాంలో నీ సోషల్ మీడియా సైన్యం ఏదైతే ఉందో అలా చేసింది అరాచకం అన్నమాట. మనం ఇక్కడ వర్ణించలేము. అవన్నీ చెప్పొద్దు, నువ్వు సింపుల్గా ఒకే ఒక్కదానికి సమాధానం చెప్పు. బోరుగడ్డ అనిల్ గారికి నీకు ఉన్న సంబంధం ఏంటి? ఆడికి ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఏముంది? దేనికి కల్పించారయ్యా? ప్రజల సొమ్ము కదా వాళ్ళకి జీతాలు ఇచ్చేది సెక్యూరిటీకి. అంటే నీకు అనుగుణంగా మాట్లాడి నిన్ను ఎవరైనా ప్రశ్నిస్తే, లేదంటే చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో బూతులు తిట్టినాక వాళ్ళని బాగా బూతులు తిడుతున్నాడు, వీడికి అదనంగా సెక్యూరిటీ కల్పించంటే ఇంకా నాలుగు బూతులు ఎక్కువ తిడతాడు అన్నందుక ఎవరండి మీకు చెప్పింది? పైగా ఇవాళ సోషల్ మీడియాలో కేసుల గురించి పెద్ద బాధపడిపోతున్నాడు. నా నీ కుటుంబ సభ్యులు అంటే నీకు నొప్పి తెలిసేదన్నా? మళ్ళీ చెప్తున్నా బాగా గుర్తుపెట్టుకున్నా, సోషల్ మీడియాలో ఎవడైతే అమ్మనా బూతులు మాట్లాడి ఇష్టానుసారంగా రెచ్చిపోతున్నాడో ఆడిపైన పీడీ యాక్ట్ పెట్టడంలో తప్పే లేదన్నా.